అందరికీ నమస్కారం. నేను ఈరోజు అయితే ఈ వీడియోలో మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, బేబీ వెయిట్ అంటే మనకి నెలలు పెరుగుతున్న కొద్దీ బేబీ యొక్క బరువు ఎంత ఉండాలి అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుందండి. నా ఎక్స్పీరియన్స్ ద్వారా అయితే మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మనకి గర్భస్థ సమయంలో అంటే గర్భిణీలు మనకి బేబీ వెయిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. బేబీ మనకి నెలలు పెరుగుతున్న కొద్దీ బేబీ యొక్క బరువు అంటే బేబీ యొక్క బరువు వెయిట్ పెరగడం చాలా ముఖ్యం అనమాట. మనం అలాగే బేబీతో పాటు గర్భిణీ స్త్రీలు అంటే మనం కూడా వెయిట్ పెరగాలన్నమాట. అది ఎంత పెరగాలి, ఎలా ఉండాలి అనేది అయితే ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. మనకి సాధారణంగా నేను నా రెండు Pregnancy టైంలో కూడా ఎర్లీ Pregnancy స్కానింగ్స్ అంటే మొదటి మూడు నెలల్లో చేసిన స్కానింగ్లో అయితే బేబీ యొక్క సైజు అట్లాగే బేబీ యొక్క పొడవు ఎంత ఉంది అనేసి ఇవ్వడం అయితే జరిగింది. కానీ బేబీ యొక్క వెయిట్ అయితే నాకు ఇవ్వలేదన్నమాట. నాకు తర్వాత తీసిన స్కానింగ్ అంటే తర్వాత టిఫా స్కానింగ్ ఫిఫ్త్ మంత్లో తీసారనమాట. సో అందులో మనకి వచ్చేసి మ్యాక్సిమం మనం ఎలా చూసుకున్నా సరే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అబవ్ ఉండాలన్నమాట. అంతకంటే తక్కువ ఉండకూడదు. మనకి టూ ఫిఫ్టీ కంటే ఎక్కువ అబవ్ ఉండాలి. మినిమం మనకి four hundred grams, five hundred అట్లా ఎంత ఉన్నా మనకి పర్లేదు. కానీ మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ అయితే మనకి ఈ ఫిఫ్త్ మంత్ టిఫా స్కాన్లో ఉండకూడదు అనమాట. మా దాని తర్వాత నాకైతే ఇంకేం స్కానింగ్ చేశారంటే మళ్ళీ సెవెంత్ మంత్లో నాకు స్కానింగ్ తీశారనమాట. సో అప్పుడు అప్పుడు కూడా ఎంత ఉందంటే మా బేబీ యొక్క వెయిట్ వచ్చేసి కేజీన్నర అనమాట. అంటే ఒక కేజీ మీద ఇంకా అర కేజీ ఎక్కువ ఉందన్నమాట. అంతకంటే మనకి ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మనకి ఇంకా సెవెంత్ మంత్ వచ్చేసరికి బేబీ యొక్క వెయిట్ ఒక కేజీ ఉన్నా లేదు అంటే అంతకంటే తక్కువ ఉండకూడదు అనమాట. అది బేబీ చాలా వెయిట్ తక్కువ ఉందని అర్థం అనమాట. మినిమం మనకి సెవెంత్ మంత్ వచ్చేసరికి కేజీన్నర ఖచ్చితంగా ఉండాలన్నమాట. కేజీన్నర కానీ అంతకంటే ఎక్కువ ఉన్నా సరే పర్లేదనమాట. ఇంకొక స్కానింగ్ వచ్చేసి నాకు నైన్త్ మంత్లో తీసారండి ఆ స్కానింగ్. ఇంకా అందులో వచ్చేసి మా baby weight two and half K Gs కంటే ఎక్కువ ఉందన్నమాట. మనకి మినిమము మనకి నైన్త్ మంత్ స్కానింగ్లో ఎలా చూసుకున్నా సరే టూ కేజీస్ టూ కేజీస్ మీద ఎక్కువ ఉండాలన్నమాట. టూ కేజీస్ కంటే తక్కువ ఉండకూడదు. తొమ్మిదో నెల వచ్చేసరికి మనకి రెండు కేజీల కంటే ఎక్కువ ఉండాలి. రెండు కేజీల నర కానీ అంతకంటే ఎక్కువ కానీ ఉన్నా సరే మనకి పర్లేదనమాట. మనం ఎలా చూసుకున్నా నైన్త్ మంత్ వచ్చేసరికి మినిమం మనకి రెండు కేజీలు ఉండేలా చూసుకోవాలన్నమాట. రెండు కేజీల చక్కగా నర ఉందనుకో, రెండు కేజీల నర ఉంటే మనకి డెలివరీ టైంకి బేబీ యొక్క వెయిట్ అలా బ్యాలెన్స్ అవుద్ది, మనకి చక్కగా నార్మల్ డెలివరీ అనేది అయితే అవుతుందన్నమాట. మనకి అలా కాకుండా రెండు కేజీల కంటే తక్కువ ఉంటే ఇబ్బంది అనమాట. సో అర్థమైంది కదండి. మన టిఫాలో వచ్చేసరికి అంటే ఫిఫ్త్ మంత్ స్కానింగ్లో వచ్చేసరికి మనకి మినిమం ఒక అర కేజీ కానీ అర కేజీ పైన కానీ బేబీ వెయిట్ ఉండాలి. అలాగే వచ్చేసిన తర్వాత నాకు సెవెంత్ మంత్లో తీసారు, ఆ స్కానింగ్లో వచ్చేసి మనకి ఒక కేజీన్నర కానీ అంతకంటే ఎక్కువగానే ఉండాలి, కానీ అంతకంటే తక్కువ అయితే ఉండకూడదు. అలాగే నైన్త్ మంత్లో మినిమం ఒక టూ కేజీస్ టూ కేజీస్ కంటే ఎక్కువ ఉండాలి, కానీ అంతకంటే తక్కువ అయితే ఉండకూడదు. Okay, thank you for watching. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.